మరి ఇప్పుడే ఫోన్ చేయడం జరిగింది. మాతో మాట్లాడుతూ ఆ కుటుంబానికి అందరూ ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ కూడా అండగా ఉండమన్నారు. అలాగే అదే సమయంలో అందరూ కూడా ప్రభుత్వ లాంఛిత కార్యక్రమం చేస్తామని చెప్పడం జరిగింది. వారు శ్రీమతి మాజీ ఎమ్మెల్యే గారు లక్ష్మీదేవి గారితో కూడా కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ వారు సేవల్ని ఒకసారి స్మరించుకుంటూ కుటుంబానికి అండగా ఉంటామని చెప్పడం జరిగింది, ధైర్యంగా ఉండమని చెప్పడం జరిగింది. ముఖ్యంగా మేము చదువుకున్న రోజుల్లో, ఇక్కడ ఆర్ట్స్ కాలేజీ చదువుకున్న రోజుల్లో, డిగ్రీ చదువుకున్న రోజుల్లో వారు నిజాయితీ కోసం చాలామంది మాట్లాడుతుంటే స్వయంగా ఫస్ట్ టైం నేను వచ్చి వారిని చూడడం జరిగింది. అప్పటి నుంచి తర్వాత వారు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉండేటప్పుడు వారిని కూడా కలిసి పనిచేయడం కూడా అవకాశం వచ్చింది. ఈరోజు పార్టీ అన్నా, సమాజం అన్నా, నిజాయితీ అన్నా, క్రమశిక్షణ అన్నా అవన్నీ కూడా వానికి ఒక కొలమానికంగా తీసుకొని పనిచేశారు. ఎప్పుడు ఏ సందర్భాల్లో కూడా పేదవాడన్నా ప్రజలకు కష్టం వస్తే నేను ఉన్నానని చెప్పే పరిస్థితి. ఒక శ్రీకాకుళం నియోజకవర్గమే కాదు, వారికి జిల్లా నలుమూల కానీ పక్క జిల్లాలు కానీ ఎక్కడైనా సరే ఎవరికైనా ఆపద ఉందంటే ఫస్ట్ స్పందించిన వ్యక్తి. ఏ కార్యక్రమం చెప్పినా అది అసాధ్యం. ఇప్పుడు మీకున్న ఇప్పుడున్న టెక్నాలజీలో కూడా, ఇప్పుడున్న ఆధునిక టెక్నాలజీలో కూడా మేము వెళ్ళలేకపోతున్నాం. కానీ ఆయన మేము చూసేవాళ్ళమి, కార్డు ఇస్తే అది శుభకార్యమైనా లేకపోతే ఇంకో కార్యక్రమం అయినా సరే ఖచ్చితంగా ఆయన అటెండ్ అయ్యేవాడు. అది మంచి ఇది రాజకీయ నాయకుడిగా మానాటి ఇప్పుడు రాజకీయ నాయకులకి సేవకులకి ఒక ఆదర్శమైన వ్యక్తి. సో ఈరోజు వారు కాలం తీసినప్పుడు కూడా నా ఆశయాలు, ఆయన ఆలోచనలు, వారు ఇవన్నీ కూడా ఈ సమాజానికి ఉపయోగపడేవి, భావితరాలు కూడా స్వీకరించాలని, అలాగే ఈరోజు వారు నిస్వార్థంగా పనిచేసిన సేవకి ఈ ప్రధానికి అందరూ కూడా నివాళులు అర్పించడం అనేది కూడా మంచి ఆలో మంచి ప్రక్రియ అనేది చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.